Hi guys, welcome back to our channel Mounu vlogs.
ఈరోజు వీడియో వచ్చేసి పెస్టిసైడ్ స్ప్రే చేసేటప్పుడు రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. రైతులు పురుగు మందులు స్ప్రే చేసే టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం నేను గమనించాను ఫీల్డ్స్లో. సో ఇందులో చూపిస్తున్న విధంగా ఎలాంటి మాస్క్ కానీ గ్లౌజెస్ కానీ ఎలాంటివి వేసుకోకుండా స్ప్రే చేస్తూ ఉంటారు. దానివల్ల చాలా ప్రమాదకరం. పురుగు మందు స్ప్రే చేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే లేబుల్ చదివి కరెక్ట్ డోసేజ్ ఫాలో అవ్వాలి. ఎక్స్పైర్ అయిన పెస్టిసైడ్స్ని వాడకూడదు. అలాగే gloves, mask, cap, full sleeves dress, shoe ధరించాలి. స్ప్రేయింగ్కి వెదర్ అనేది కరెక్ట్ ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి. గాలి ఎక్కువ వీస్తున్న టైంలో స్ప్రే చేయకపోవడమే మంచిది. ఎందుకంటే అది మళ్ళీ వచ్చి మన పైన పడుతుంది. దానివల్ల మనకి కూడా హెల్త్ అనేది పాడైపోతుంది. పురుగు మందు స్ప్రే చేసే టైంలో మాస్క్ అండ్ గ్లౌజ్ కంపల్సరీగా వేయాలి. స్మోక్ చేయడం, ఫుడ్ తినడం అలాంటివి చేయకూడదు. అలాగే స్ప్రేయింగ్ అనేది గాలికి ఆపోజిట్ డైరెక్షన్లో స్ప్రే చేయాలి. ఎందుకంటే కెమికల్ అనేది మీద పడకుండా ఉండడానికి. పురుగు మందు స్ప్రే చేసిన తర్వాత ఆ డబ్బాలను తీసుకెళ్ళి పొలం దగ్గర ఉన్న వాటర్లో కడుగుతూ అక్కడే పడేస్తూ ఉంటారు. దానివల్ల మనకు అక్కడ చుట్టుపక్కల ఉన్న పశువులు వచ్చి ఆ వాటర్ తాగడం వల్ల వాటికి ఎఫెక్ట్ అయ్యి చనిపోతుంటాయి. సో అలాంటివి అస్సలు చేయకూడదు. ఏవైతే ఎంటీ డబ్బాలు ఉంటాయో పురుగు మందువి, వాటిని సేఫ్గా డిస్పోజ్ చేయాలి. ఒక గుంత తీసి దానిలో పాతి పెట్టాలి ఆ డబ్బాలని. ఏదైతే మిగిలిపోయిన పురుగు మందు ఉంటుందో దాన్ని సేఫ్ ప్లేస్లో స్టోర్ చేస్తే బెటర్. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి కొంచెం సేఫ్ ప్లేస్లో పెట్టుకోవాలి. ఎవరైనా రైతులు ఈ వీడియో చూసినట్టయితే కంపల్సరీ ఈ వీడియోలో చెప్పినట్టుగా పాటించండి. Thanks for the watching. Like, share, comment and subscribe my channel Mounu vlogs. Thank you.